అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe, please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. So ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అవి మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదు అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, సో చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Universe, please give reading for my collective. What my collective need to know right now. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. So first వచ్చేసి Ace of Gabriel, 10 of Gabriel, Aries, Leo, Sagittarius energy, మేషరాశి, సింహరాశి, ఇంకా ధనుసు రాశి ఎనర్జీ చూపిస్తుంది. 3 of Ariel, very strong work related చూపిస్తుంది వాళ్ళ రీడింగ్లో. చూద్దాము. 3 of Gabriel. So yeah, Aries, Leo, Sagittarius energy. One more, 8 of Michael. Bottom of the deck ఇక్కడ వచ్చేసి మనకు 7 ఆఫ్ రఫేల్ ఉంది. సో ఇక్కడ డెఫినెట్లీ ఏంటి అని అంటే సమ్ సార్ట్ ఆఫ్ ఆప్షన్స్ అయితే చూపిస్తుంది మీకు ఇక్కడ. ఏదో more than one thing, like ఒకదానికి మించి ఎక్కువ ఉన్నది ఏదో చూపిస్తుంది ఆపర్చునిటీ. మీరు ఇప్పుడు డౌట్లో ఉన్నట్లు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు మీకు, లైక్ ఎలా చూస్ చేసుకోవాలి అని చెప్పేసి. సిచ్యువేషన్ ఏదైనా అయ్యి ఉండొచ్చు. డెఫినెట్లీ ఏదైతే మీకు ఎక్కువ ఆప్షన్స్ ఉందో ఇక్కడ, లైక్ ఎలా చూస్ చేసుకోలేకపోతున్నారో అదైతే మీకు బర్డెన్ని కాజ్ చేస్తుంది 10 ఆఫ్ గేబ్రియల్తో. సో ఇక్కడ 7 ఆఫ్ రఫేల్ ఎనర్జీ చూస్తే మీకు time to make a decision, be clear on what you want and take action, and need for detoxification. Okay, so definitely need for detoxification అంటే ఏంటి అని అంటే మీరు ఎమోషనల్లీ క్లెన్స్ అనేది అవ్వాలి ఇప్పుడు. ఎందుకంటే మీకు ఇప్పుడు డెసిషన్ తీసుకునే టైం ఉంది ఇక్కడ, చాలా చాలా ఉంది మీకు ఇక్కడ తెలుసు మీ గిఫ్ట్ ఏంటి అని చెప్పేసి, మీకు తెలుసు మీరు ఏం చేస్తే మీకు బెస్ట్ అని చెప్పేసి. సో మీరు లైక్ డెసిషన్ తెలిసినప్పటికీ టైం అనేది వేస్ట్ చేస్తూ ఉన్నారు, డిలే చేస్తూ ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. Be clear on what you want, so and take action. So మీకు ఏది కావాలి అని చెప్పేసి క్లారిటీతో ఉండి యాక్షన్ అనేది తీసుకోవాలి అని చెప్పేసి మీకు ఒక మెసేజ్ అనమాట. చాలా ఆప్షన్స్ అయితే చూపిస్తుంది, మీరు కన్ఫ్యూజ్డ్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఈ కన్ఫ్యూజ్ సిచ్యువేషన్ నుంచి ఫస్ట్ మీరు బయటికి రావాలి అని అంటే క్లెన్స్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. అందుకని చెప్పేసి ఇక్కడ ఆ నీడ్ ఫర్ డీటాక్సిఫికేషన్ అని చెప్పేసి వస్తుంది. సో కొంతమందికి ఇది ఫిజికల్గా డీటాక్సిఫికేషన్ అయ్యి ఉండొచ్చు, మెంటలీ అయ్యి ఉండొచ్చు. ఓకే, సో ఎలా అని అంటే మనకు అఫ్కోర్స్ ఫిజికలీ అని అంటే బాడీకి సంబంధించి ఏదైనా ఉంటే రిలాక్స్ అవ్వడము, రెస్ట్ తీసుకోవడము, బయట ఎక్కడ నేచర్లో టైం స్పెండ్ చేయడము, మంచి వాటర్ ఎక్కువ తాగడం, ఫ్లూయిడ్ ఫుడ్స్ ఎక్కువ తినడము, లైక్ వెజ్ ఫుడ్స్ ఎక్కువ తినడము, ఎనర్జీని వైబ్రెంట్గా ఉంచుతుంది అనమాట. సో అలా మీరు మీ ఫిజికల్ బాడీని రిలాక్స్ లైక్ ఇవన్నీ చేయడం వల్ల డీటాక్సిఫై చేయొచ్చు అనమాట. అదే మెంటల్కి అని అంటే మెంటల్ డీటాక్సిఫికేషన్ ఎలా చేయొచ్చు అని అంటే బుక్స్ చదవడం వల్ల, మంచి స్పిరిచువల్ వీడియోస్ చూడడం వల్ల, మోటివేషన్ కోట్స్ చదవడం వల్ల, లైక్ మీ ఎనర్జీని ఏదైతే బూస్ట్ చేస్తుందో అలాంటి పనులు, అలాంటి థింగ్స్ ఏదైనా చేస్తే మీకు మెంటల్ డీటాక్సిఫికేషన్ అనేది జరుగుతుంది. అని అంటే లైక్ ఏదైతే లైక్ కన్ఫ్యూజ్ సిచ్యువేషన్స్, ఇబ్బంది అనిపిస్తుంది, డౌట్స్ ఇదంతా ఉందని అంటే దాని నుంచి బయటికి వస్తారనమాట. సో డెఫినెట్లీ ఇక్కడ ఫస్ట్ మెసేజ్ మీకు ఏంటి అని అంటే యూనివర్స్ నుంచి మీరు ఇప్పుడు రెస్ట్ తీసుకోవాలి. ఫస్ట్ మీరు ఎమోషనల్లీ క్లెన్స్ అవ్వాలి. మీరు ఆ సిచ్యువేషన్, ఇక్కడ 8 ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ కూడా ఉంది మనకి. ఓకే, అంటే స్టక్ అయిపోయిన సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలి అని అంటే ముందు మీ సిస్టమ్ని మీరు క్లెన్స్ చేయాలి, మైండ్, బాడీ, సోల్ని క్లెన్స్ చేయాలి. చేస్తే ఆటోమేటిక్లీ డెసిషన్ అనేది మీకు క్లియర్లీ తెలుస్తుంది, ఒక క్లారిటీ వస్తుంది. దాని తర్వాత మీరు ఒక స్టెప్ తీసుకోవచ్చు, యాక్షన్ తీసుకోవచ్చు అని చెప్పేసి అనమాట. ఓకే, సో అందుకని ఇక 10 ఆఫ్ గేబ్రియల్ వచ్చేసి ఏంటి అని అంటే ఇప్పుడు చూడండి ఇక్కడ మీరు 7 ఆఫ్ గేబ్రియల్తో మీరు అసలు డెసిషన్ తీసుకోవట్లేదు, మీకు క్లారిటీ కావాలి, కానీ ఏదో సమ్ సార్ట్ ఆఫ్ డిస్టర్బెన్స్ నడుస్తూ ఉంది కాబట్టి మీరు ఆ క్లారిటీ అనేది తీసుకోలేకపోతున్నారు. ఇక్కడ 10 ఆఫ్ గేబ్రియల్ కూడా అదే అనమాట. Okay, ask your angels for helpful people to lighten your load, working too many hours, trying too hard to please others. Okay, so ఇక్కడ ఒక ఆప్షన్ వచ్చేసి ఏం చూపిస్తుంది, ఎందుకు మీరు డెసిషన్ తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారంటే మెయిన్ మీకు చాలా చాలా మీరు వర్క్ చేస్తూ ఉండొచ్చు ఈ టైంలో. ఓకే, అది ఇంట్లో పని అయి ఉండొచ్చు. డెఫినెట్లీ మనము ఇప్పుడు పూజ దాంట్లో ఉన్నాం కాబట్టి ఓవర్గా బర్డన్ కూడా మీకు అవుతూ ఉండొచ్చు. లైక్ ఇల్లు క్లీన్ చేసేయాలని చెప్పేసి, పూజలు అని చెప్పేసి, కిడ్స్ని చూసుకోవడము, ఇంకా కిడ్స్కి హాలిడేస్ కూడా ఉంది ఒకవేళ ఎవరికైనా ఉంటే అది ఇంకొక లైక్ బర్డన్, రైట్? సో ఇలాంటిది ఏదైనా ఉంది, నేను జస్ట్ ఊరికే ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. సిచ్యువేషన్ ఏదైనా అయ్యుండొచ్చు. లైక్ వర్క్లో కూడా మీకు ప్రాజెక్ట్స్ ఓవర్గా ఇచ్చేసేయడము, లేకపోతే మీరు రిలేషన్షిప్ దాంట్లో ఉంటే చాలా చాలా థింగ్స్ ఉన్నాయి మాట్లాడాలని చెప్పేసి, కానీ అవతల పర్సన్ వర్క్ వల్ల వినట్లేదు. సో సంథింగ్ ఏదో ఇలాంటి బర్డన్ అనేది కాజ్ చేయడం అనేది చూపిస్తుంది. సో కాబట్టి ఫస్ట్ మీరు ఆ బర్డన్ అనేది రిలీజ్ చేయాలి. చాలా ఎక్కువగా వర్క్ చేస్తుంటే మళ్ళీ ఇక్కడ 7 ఆఫ్ రఫేల్ కూడా, రైట్? మీకు ఏంటి యూనివర్స్ చెప్పేది, మీరు క్లియర్లీ డెసిషన్ తీసుకొని యాక్షన్ తీసుకోవాలి, కానీ దానికి ముందు మీరు క్లెన్స్ అవ్వాలి అని చెప్పేసి. సో అందుకనే ఇక్కడ మీకు హెల్ప్ ఏదైనా కావాలి అని అంటే మీ ఏంజల్స్ని మీరు హెల్ప్ అడగండి అని చెప్పడము. అండ్ ఇంకా వర్క్ లోడ్ అనేది కొంచెం తగ్గించుకుంటే చాలా బెస్ట్. అండ్ స్పెషల్లీ మీరు ఈ వర్క్ కనుక చూడండి, మనం కొన్ని కొన్నిసార్లు ఏదైనా పర్సన్ మీద మనకి ఇష్టం ఉంది అనుకోండి, ఓవర్గా బర్డన్ అంతా మన మీద వేసుకునే, ఎస్పెషల్లీ రిలేషన్షిప్స్కి వచ్చేసరికి ఇది చాలా జరుగుతుంది. ఓకే, మనము ఒకరిని ఇంప్రెస్ చేయాలని చెప్పేసి ఇద్దరు వాళ్ళకి నచ్చినట్లు బిహేవ్ చేయడము, లైక్ వాళ్ళు ఇచ్చిన వర్క్స్ని మనము ఈవెన్ ఇబ్బంది అవుతున్నా మీ వర్క్స్ మీరు ఫస్ట్ ఫినిష్ చేసుకోవాలనుకున్నా వాళ్ళకి ప్రియారిటీ ఇవ్వడము. సో ఇలాంటిదంతా కూడా అది లైక్ it's not correct కదా. సో కాబట్టి ఇక్కడ యూనివర్స్ ఏంటంటే ఫస్ట్ మీరు మీ ప్రియారిటీ మీకు ఇచ్చుకోండి. ఓకే, చాలా ఓవర్గా వర్క్ చేస్తుంటే, ఇంకా వేరే వాళ్ళని ప్లీజ్ చేయడానికి కనుక ఏదైనా వర్క్ చేస్తుంటే వాళ్ళని ఒప్పించడానికి let's say commitment లేదంటే మీరు మంచిగా బాగా వాళ్ళకి లైక్ యాక్ట్ చేసేసి కైండ్నెస్, మీ నర్చరింగ్ నేచర్ వాళ్ళకి చూపించేసి లైక్ వాళ్ళ నుంచి ఎస్ తెప్పించుకోవాలి. I know that like see నేను ఒక వర్క్ చేస్తున్నాను, నాకు తెలుసు దానికి సంబంధించి. కొన్ని కొన్ని యాక్ట్ చేయడానికి ట్రై చేస్తాము, వాళ్ళని ఇంప్రెస్ చేసి ఎస్ చెప్పించుకోవాలి అన్నట్లు. సో అలాంటిది ఏదైనా ఉంది, అలా ఎవరినైనా మీరు ప్లీజ్ చేయడానికి ట్రై చేస్తున్నారు, అలా చేసి మీరు ఓవర్గా బర్డన్ తీసుకుంటున్నారు, మీరు ఎమోషనల్లీ లైక్ ఆ ట్రామాని మొత్తం మీ బాడీలో తీసుకుంటున్నారు అని అంటే అది మీకు హెల్తీ కాదు, అన్నెసరిగా మీరు డిస్టర్బ్ అవుతారు. కాబట్టి ఈ బర్డన్ అనేది రిలీజ్ చేయాలి అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. అండ్ వేరే వాళ్ళని ప్లీజ్ చేయడం మాత్రం అస్సలు ట్రై చేయకండి. ఓకే, నేను నిన్నటి రీడింగు, నిన్న నేను రీడింగ్ చేయలేదు వర్క్ వల్ల, మొన్న రీడింగ్లో అందులో మెన్షన్ చేశాను సంథింగ్ ఇలాంటి దానికి సంబంధించి. ఏంటబ్బా అదే గుర్తుకు రావట్లేదు నాకు. Helpful people lighten your work to trying too hard to please others. Okay, నాకు గుర్తుకు రావట్లేదు, I forgot actually. చెప్పాను నేను తొందరగా మర్చిపోతానని చెప్పేసి చూసి విత్ ఇన్ 10 సెకండ్స్లో మర్చిపోయాను నేను ఏం చెప్తున్నాను అని చెప్పేసి ఆ రీడింగ్కి సంబంధించి. ఎనీవే గుర్తుకు వచ్చినప్పుడు చెప్తాను. సో ఎనీవే ఇక్కడ 10 ఆఫ్ గేబ్రియల్తో మీరు వర్క్ లోడ్ అనేది రిలీజ్ చేయాలి, అది మీకు ఇంపార్టెంట్. వేరే వాళ్ళని ప్లీజ్ చేయకండి, మీ మనసుకు నచ్చింది మీరు చేయండి. మీకు ఇది ఎస్ గుర్తొచ్చింది, మీ బాడీ మీకు ఎప్పుడు రెస్పాండ్ అవుతుంది. ఒకవేళ ఏదైనా నెగిటివిటీ ఉంది అని అంటే మీ బాడీ మీకు ఆల్రెడీ చెప్తుంది ఇది నచ్చట్లేదు నాకు, ఇది బర్డన్గా అనిపిస్తుంది అని చెప్పేసి. సో కాబట్టి వినండి, మీకు వింటే ఆటోమేటిక్లీ ఆన్సర్ అనేది దొరుకుతుంది. సో మీరు ఇక్కడ వేరే వాళ్ళకి కాకుండా మీకు నచ్చినట్లు మీకు ఏదైతే బాగా అనిపిస్తుందో ఆ పని చేయాలి అని చెప్పేసి ఒక మెసేజ్ అనమాట. ఓకే, సో ఈ బర్డన్ రిలీజ్ చేసినప్పుడు ఆటోమేటిక్లీ ఒక హెవీనెస్ తగ్గి some sort of like relaxation, some relief అనిపిస్తుంది. అప్పుడు కొంచెము తెలియకుండానే డీటాక్స్ అవ్వడం కూడా అవుతుందన్నమాట. ఓకే, సో 8 ఆఫ్ మైకిల్ కూడా ఇక్కడ same energy. You can be free, make a courageous choice to change your situation. మనకి స్టార్టింగ్లో 3 మెసేజెస్ సిమిలర్గానే వచ్చాయి. Not seeing things clearly. చూడండి, ఇవాళ రీడింగ్లో మెసేజ్ యూనివర్స్ ఇంత క్లియర్గా పంపిస్తుంది అంటే 3 మెసేజెస్ ఒకదానికి మించి అలాంటివే సేమ్ వచ్చింది అని అంటే అది చాలా ఇంపార్టెంట్ మెసేజ్ అని చెప్పేసి మీనింగ్ అనమాట. మీరు ఏదో ఉంది మీ లైఫ్లో ఇప్పుడు దాన్ని క్లియర్గా చూడట్లేదు, మీరు రాంగ్ డైరెక్షన్ నుంచి చూడడమో లేకపోతే లైక్ వేరే వాళ్ళ ఒపీనియన్ నుంచి చూడడము, సంథింగ్ ఇలాంటిది ఏదో ఉంది. So not seeing things clearly. Make a courageous choice to change your situation. Me situation ఇప్పుడు ఏదైతే ఉందో మీరు దాని నుంచి బయటికి రావాలి అనుకుంటున్నారు. 8 of Swords, right? Stuck అయిపోయిన సిచ్యువేషన్ నుంచి అది రావాలి అంటే నేను ఎప్పుడు అంటాను రీడింగ్స్లో, 8 ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ నుంచి బయటికి రావాలంటే ఫస్ట్ మన will power స్ట్రాంగ్గా ఉండాలి, అప్పుడే బయటికి వస్తారు. Like self help is the best help అనమాట దీనికి. సో కాబట్టి మీరు దాని నుంచి బయటికి రావాలంటే ముందు మీరు రికగ్నైజ్ చేయాలి అసలు ఏంటి ప్రాబ్లం అని. లైక్ కష్టం అనిపించినా డెసిషన్ తీసేసుకొని బయటికి వచ్చేయాలి. You can be free అని చెప్పేసి అనమాట. మీ అంతకు మీరే ఫ్రీ అవ్వాలి. ఈ డెసిషన్ మీకోసం ఎవరు తీసుకోలేరు, మీరు క్లియర్గా ఉంటేనే డెసిషన్ తీసుకుంటారు, మీరు యాక్షన్ తీసుకోగలరు అని అనమాట. ఓకే, సో మీరు తీసుకున్నంత వరకు ఈ మెసేజ్ మనకు కంప్లీట్లీ కంటిన్యూస్లీ వస్తూనే ఉంటుంది. సో ఎస్, ఎమోషనల్ డ్రైన్కి సంబంధించి make a courageous choice to change your situation చూపిస్తుంది ఇక్కడ. ఓకే, అండ్ ఇక్కడ న్యూ బిగినింగ్స్ కూడా ఉంది. బర్డన్ రిలీజ్ చేసిన తర్వాత, లైక్ స్ట్రెస్ నుంచి బయటికి వచ్చిన తర్వాత, ఒక సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత డెఫినెట్లీ మనకి ఇక్కడ న్యూ బిగినింగ్స్ అయితే క్లియర్లీ చూపిస్తుంది. So Ace of Gabriel, a gift of passion, opportunity and inspiration, the chance to do something amazing, a sense of wonder. So ఈ మెసేజ్ ఎంత బ్యూటిఫుల్ అంటే ఏస్ ఆఫ్ గేబ్రియల్ నుంచి ఇది ఒక ఎంతూజియాస్టిక్గా ఉన్న ఒక కిడ్ ఉంటారు చూడండి, ఏదైనా చూసినప్పుడు ఇష్టం అనిపిస్తుంది, బాగా చేయాలి అని చెప్పేసి అలాంటి ఎనర్జీ అనమాట. సో మీరు ఎప్పుడైతే ఈ బర్డన్స్ని రిలీజ్ చేసేసేయడము, ఒక క్లారిటీతో సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చేసిన వెంటనే ఏస్ ఆఫ్ గేబ్రియల్తో మీకు some sort of passionated gift, ఒక ఆపర్చునిటీ అనేది యూనివర్స్ నుంచి వస్తుంది. అది మీకు చాలా మోటివేషన్గా, అంటే లైక్ అది ఆ ఆపర్చునిటీ వచ్చిన వెంటనే లైక్ మీకు కూడా ఏంటి అని అంటే యూనివర్స్ మిమ్మల్ని ట్రస్ట్ చేసింది అన్న నమ్మకం వచ్చేసి మీకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట ఇక్కడ. ఓకే, ఆ chance to do something amazing, a sense of wonder. ఈ ఆపర్చునిటీ ఎప్పుడైనా సరే ఏస్ ఆఫ్ వాండ్స్ వచ్చినప్పుడు వెరీ ప్యాషనేటెడ్ క్రియేటివ్ ఆపర్చునిటీ, చూడడానికి చాలా చిన్నగా అనిపిస్తుంది కానీ ఇది యాక్చువల్లీ మొత్తం వరల్డ్లోనే చేంజ్ తీసుకొచ్చేంత పొటెన్షియల్ ఉన్న బిగినింగ్ అని చెప్పొచ్చు అనమాట. ఓకే, స్టార్టింగ్ చాలా స్మాల్, చిన్న సింపుల్ ఉంటుంది, బట్ వండర్స్ని క్రియేట్ చేస్తుంది. సో అందుకని ఇక్కడ యూనివర్స్ కూడా మీకు ఏంటి అని అంటే మీరు ఎప్పుడైతే ఈ సిచ్యువేషన్స్ నుంచి బయటికి వస్తారో, 7 of 10 of Gabriel ఇక్కడ ఉంది, right? 10 of Gabriel, 8 of Michael, ఈ ఎనర్జీస్ నుంచి బయటికి వచ్చిన వెంటనే కొత్త న్యూ ఆపర్చునిటీ, వండర్స్ని క్రియేట్ చేసే ఆపర్చునిటీ అనేది వెయిట్ చేస్తుంది అని చెప్పేసి మీకు మెసేజ్ అనమాట. అండ్ ఇది person to person different different, ప్రతి ఒక్కరికి డిఫరెంట్ టాలెంట్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ స్కిల్స్ ఉంటుంది. అది మీరు తెలుసుకోవాలి. అది తెలుసుకొని మీరు వర్క్ చేసిన వెంటనే తెలియకుండానే చాలా మందికి హెల్ప్ అవ్వడము, అది ఇంకా మీకు హెల్ప్ని చేస్తుంది అనమాట. సో అదేంటి అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి. తొందరలో మీరు అది రియలైజ్ అవ్వబోతున్నారు. ఈ బిగినింగ్ అనేది, ఈ అమేజింగ్ ఆపర్చునిటీ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది. ఓకే, And 3 of Gabriel, 3 of Ariel. Prosperity arising from wise planning, time to take the next step, optimistic plans that turn out as expected. So nice కదా. సో ఇక్కడ ఫస్ట్ అయితే చూడండి, ఈ రీడింగ్లో మనకి స్టార్టింగ్ మొత్తము తెలిసిపోయింది. మీరు రిలీజ్ అవ్వాలి, డెసిషన్ తీసుకోవాలి, క్లియర్గా చూడాలి, డీటాక్స్ అవ్వాలి. ఓకే, అదేం కొత్త కాదు, మనకి ఎప్పుడు రీడింగ్స్లో మోస్ట్లీ వచ్చేదే. ఓకే, సో మీరు కంప్లీట్లో అయ్యేంత వరకు అది వస్తూనే ఉంటుంది. ఈ మెసేజ్ వచ్చింది అని అంటే ఇంకా ఏదో మీరు వర్క్ చేయాలి, ఇంకా ఏదో ఉంది అని చెప్పేసి మీనింగ్ అనమాట. ఓకే, సో 3 ఆఫ్ గేబ్రియల్తో ఇక్కడ ఏంటి అని అంటే ఏస్ ఆఫ్ వాన్స్ అని అంటే న్యూ బిగినింగ్. ఆ న్యూ బిగినింగ్ వచ్చిన దాని నుంచి ఏంటి, ఒకటి, ఒక దాని నుంచి రెండు, రెండు నుంచి మూడు, లైక్ ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది, రైట్? ఇదే కనుక ఈ న్యూ బిగినింగ్ మీకు మనీకి సంబంధించి అయ్యిందనుకోండి, ప్రాస్పెరిటీ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. నేను అన్నాను రైట్, ఇంతకు లైక్ ఈ ఛాన్స్ అనేది వండర్స్ని క్రియేట్ చేస్తుంది, వరల్డ్లోనే చేంజ్ తీసుకొచ్చే ఛాన్స్ అని చెప్పేసి. కాబట్టి మీరు చిన్నది కదా అని చెప్పేసి లైక్ మీకు తెలుసు, మళ్ళీ నేను అంటున్నాను, మీ ఇంట్యూషన్ని ట్రస్ట్ చేయండి, మీ బాడీ ఎలా రియాక్ట్ అవుతుందో వినండి, ఆటోమేటిక్లీ అది రైటా కాదా అని చెప్పేసి తెలుస్తుంది. ఓకే, మనము అప్పటికప్పటికే లైక్ ఇమీడియట్లీ ఓ ఇది అని చెప్పేసి లైక్ you know motivate అయిపోయి చేసేది వేరుంటుంది. మోటివేషన్ అనేది ఒక 2 days 3 days ఉంటుంది, ల్యాక్ అయిపోతుంది. డిటర్మినేషన్ అనేది ఎప్పటికైనా సరే స్టే అవుతుంది అనమాట, కన్సిస్టెన్సీ. సో కాబట్టి ఇక్కడ అదే మీకు వెంటనే వచ్చింది, ఓ నేను ఇది చేసేస్తానని చెప్పేసి తెలియకుండానే ఆలోచించకుండానే లైక్ you know ఈ సిచ్యువేషన్లో 7 ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉండి డెసిషన్ తీసుకుంటే తర్వాత మీరు లైక్ you know నేను అన్నెసరీగా తీసుకున్నానే అన్న ఫీలింగ్ వస్తుంది. సో ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పిందంతా ఒక క్లారిటీ తెచ్చుకున్న తర్వాత నెక్స్ట్ ఇవంతా అనమాట. సో ఏస్ ఆఫ్ వాన్స్ నుంచి మీకు న్యూ బిగినింగ్ వచ్చిన వెంటనే అది ఒక్కటే కాదు, ఆ ఆపర్చునిటీ అనేది గ్రో అవుతుంది, దాని నుంచి మీరు ఇంకా ఇంకా ఇంప్రూవ్ అవుతున్నారు అని చెప్పేసి మీనింగ్ అనమాట. అంటే ఎక్స్పాండ్ చేయడం అనేది చూపిస్తుంది అనమాట. అంటే మీరు ఇప్పుడు టీచర్ అనుకోండి, కొంతమంది పిల్లలు 10 మెంబర్స్కి నేర్పిస్తున్నారు, తర్వాత 15 మెంబర్స్కి, తర్వాత 50 మెంబర్స్కి, సో ఇలా లైక్ you know improve అవుతూ వెళ్తుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. Okay, time to take a next step. కానీ ఇది మళ్ళీ ఈ 7 ఆఫ్ రాఫెల్ ఎనర్జీ తర్వాతే మీరు నెక్స్ట్ స్టెప్ అనేది తీసుకోవాలి. ఈ ఏదైతే ప్లాన్స్ మీరు చేస్తున్నారో, నెక్స్ట్ ఏదైతే గ్రోత్ మీరు ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారో, సిచ్యువేషన్ ఏదైనా అయ్యి ఉండొచ్చు, అది ఇంప్రూవ్ అవుతుంది. కానీ లైక్ నెక్స్ట్ స్టెప్ తీసుకున్న వెంటనే ఎక్స్పాండ్ అవుతుంది అన్నట్లు అనమాట. ఓకే, అది చూపిస్తుంది ఇక్కడ వెరీ స్ట్రాంగ్. నాకు తెలిసి చాలామంది ఇప్పుడు చూస్తున్న వాళ్ళలో సమ్ సార్ట్ ఆఫ్ గ్రోత్కి సంబంధించి ఆలోచిస్తూ ఉండొచ్చు, ఏం చేయాలి, ఎలా ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలని. రిలేషన్షిప్ గ్రోత్ అయి ఉండొచ్చు, వర్క్ గ్రోత్ అయి ఉండొచ్చు. సో అది చేయాలి అని అంటే ముందు మీరు క్లెన్స్ అవ్వాలి అన్నట్లు. యాక్చువల్లీ ఈ మెసేజ్ మెయిన్ వచ్చేసి ఈ రీడింగ్లో మనకి మెయిన్ అదే, లైక్ డీటాక్సిఫై అయిన తర్వాత న్యూ థింగ్స్ వస్తున్నాయి అని చెప్పేసి. సో నెక్స్ట్ 3 ఆఫ్ ఏరియల్ చూపిస్తుంది, do what you love.
A time of great potential growth in your career or artistic endeavours, working with others in a cooperative manner. Okay, so మీకు నచ్చిన పని మీరు చేయండి. ఇది మీరు ఏదైతే నచ్చిన పని చేస్తున్నారో లైక్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుంటున్న కొద్దీ కొత్త కొత్త ఇంకా నేర్చుకుంటూ ఉంటారు, ఇంప్రూవ్ అవుతూ ఉంటారు, గ్రోత్ అనేది చూస్తారు అని చెప్పేసి అనమాట. ఓకే, ఒకవేళ మీరు వర్క్ ఏరియాలోనో లేకపోతే let's say రిలేషన్షిప్లో మీ పార్ట్నర్తో కనుక వర్క్ చేయాలనంటే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడము, లైక్ మంచి విధంగా చెప్పడము, లైక్ ఇది సిచ్యువేషన్ అని చెప్పేసి. ఒకవేళ మీరు ఇంట్లో హోమ్ మేకర్ అంటేను మీరేంటి మీకు హెల్ప్ కావాలి, పొద్దు నుంచి నైట్ వరకు మీరే వర్క్ చేస్తున్నారు, 5 o'clock నుంచి 10 వరకు అంటే మీరు వేరే వాళ్ళని హెల్ప్ అడగడము అది ఇంపార్టెంట్ అనమాట. సో ఇంప్రూవ్ అవుతూ మెల్లిగా వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా తీసుకొచ్చి ఒక టీమ్ లాగా వర్క్ చేయడం అనేది కూడా మీకు ఇంపార్టెంట్ అన్నట్టు చూపిస్తుంది. నేను ఇక్కడ జనరల్లీ ఇంట్లో జరిగే విషయం టీమ్ లాగా చెప్పాను. అదే మీరు వర్క్లో అయితేనో మీ బాస్ లేకపోతే టీమ్ లీడరు, ట్రైనరు ఎవరైతే ఉంటారో, నాకు అంతగా తెలియదు ఆ టర్మ్స్. ఓకే, సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు ఉన్న ఐడియాస్ని షేర్ చేసుకోవడము, వాళ్ళు ఏదైనా చెప్పినప్పుడు హెల్ప్ తీసుకొని ఇంప్రూవ్ చేసుకోవడం, అంటే సమ్ సార్ట్ ఆఫ్ కోఆపరేషన్తో మీరు ఆ టీమ్ వర్క్ అనేది చేస్తూ ఉంటే ఇంకా మీరు ఇంప్రూవ్ అవుతారు, పర్సనల్లీ గ్రోత్ కూడా ఉంటుంది అన్నట్లు మీకు మెసేజ్ అనమాట. ఓకే, సో 1 minute. Okay, ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో చెక్ చేద్దాము. ఒక లాస్ట్ 2 మెసేజెస్ చూసేసి ఏంజిల్ మెసేజ్ కూడా చెక్ చేద్దాం మీకోసం. ఓకే, అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చింటేను please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీరు ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాము లాస్ట్ 2 మెసేజెస్ ఏమొస్తుందో అని చెప్పేసి. సో ఈ రీడింగ్కి యాక్చువల్లీ మనము మనకి రీడింగ్లో మెయిన్ వచ్చేసి క్లెన్జింగ్కి సంబంధించి, డీటాక్సిఫైయింగ్కి సంబంధించి వస్తుంది కాబట్టి ఇవాళ రీడింగ్లో అఫర్మేషన్ ఏంటి అని అంటే I'm cleansing my energy. Okay, లేకపోతే I'm cleansing myself అని చెప్పేసి కింద కంపల్సరీ అఫర్మ్ చేయండి. ఓకే, సో అఫర్మేషన్ని బిలీవ్ కూడా చేసి అఫర్మ్ చేయండి. I'm cleansing my self అన్నీ అనమాట, mind, body, soul. So already నేను మీకు బాడీ అండ్ మైండ్కి సంబంధించి చెప్పాను, రైట్? సోల్ వచ్చేసి automatically universe will take care. Of course ఇది సోల్ జర్నీయే, బట్ మైండ్ అండ్ బాడీ క్లెన్జింగ్గా పెట్టుకుంటే ఆటోమేటిక్లీ అక్కడ స్పిరిచువల్ గ్రోత్ కూడా మీకు ఉంటుంది.
సోల్ క్లెన్జింగ్ వచ్చేసి ఇన్నర్ చైల్డ్హుడ్ ట్రామాస్ హీల్ చేయడము, ఓకే, షాడో వర్క్ చేయడము, ఇంకా like triggers, traumas, insecurities ఏమున్నాయో ఇవన్నీ హీల్ చేయడము. ఆపర్చునిటీ తీసుకొని హీల్ చేస్తే సోల్ అనేది క్లెన్స్ అవుతుంది. సోల్ అనేది క్లెన్స్ అవ్వడం అంటే ఏంటి అని అంటే, చాలామంది అడుగుతూ ఉంటారు కర్మ అనేది ఎలా రిలీజ్ చేయాలి, ఎలా ఫినిష్ చేయాలి అని చెప్పేసి. సోల్ క్లెన్జింగే కర్మ రిలీజ్ అని చెప్పేసి చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే మన జర్నీ వచ్చేసి సోల్ జర్నీ, ఇది మన మైండ్ జర్నీయో లేకపోతే బాడీ జర్నీయో కాదు, సోల్ జర్నీ. సోలే అన్నిటినీ తీసుకొని పెట్టుకుంటుంది అనమాట. సో ఎలా క్లెన్స్ చేయొచ్చు అంటే మీరు దాన్ని ఆపర్చునిటీ లాగా తీసుకోవాలి. ఇది నా వర్క్, ఇది నా కర్మ అంటేనే వర్క్, రైట్? ఇది నా పని అని చెప్పి తీసుకొని మీరు ఇంటెన్షనల్గా చేస్తేనే అప్పుడు సోల్ అనేది క్లెన్స్ అవుతుందన్నమాట. అప్పుడు ఏమవుతుందని అంటే మీ కర్మ ఏదైతే ఉందో, ఇన్ని లైఫ్ టైమ్స్ నుంచి తీసుకొస్తూ ఉన్నారో అదంతా ఎండ్ అయిపోయి కొత్త లైఫ్, ఇదర్ ఒకటి మనం ఎప్పుడు వింటూ ఉంటాం రైట్, మోక్షం, ఎన్లైట్మెంట్ అని, అది నథింగ్ బట్ లైక్ ఓల్డ్ అంత సెల్ఫ్ ఎండ్ అయిపోయి కొత్త సెల్ఫ్ అన్నది అనమాట. ఓకే, సో అలా వస్తుంది. అది సోల్ క్లెన్జింగ్. సోల్ క్లెన్జింగ్కి చాలా డేరింగ్ ఉండాలి. I'm telling you the truth, అంత ఈజీ అయితే కాదు. ఎందుకు అని అంటున్నాను అని అంటే, అఫ్కోర్స్ అందరు చేయాల్సిందే, it is very nice. మన వరల్డ్ కూడా అదే అటు సైడే వెళ్తుంది, నేను ఆల్రెడీ చెప్పాను మెనీ రీడింగ్స్లో. సోల్ క్లెన్జింగ్ ఎందుకు కొంచెం టఫ్ అనిపిస్తుంది అంటే, అక్కడ మీరు మీలో ఉన్న నెగిటివిటీస్ని ఇంకా పోయి టచ్ చేయాలి. ఓకే, దానిలోనే ఇంప్రూవ్ చేసుకోవాలి. ఆ షాడో వర్క్స్, మీకు నచ్చని థింగ్స్ని కూడా మీరు చూడడం అనేది ఇంపార్టెంట్. అంటే మీరే చూడట్లేదు ఆ నచ్చని థింగ్స్ అని అంటే వేరే వాళ్ళు చూడడం అనేది అంటే ఇంకా కష్టం, రైట్? సో నెగిటివ్ థింగ్స్ అనమాట, అండ్ ఆ ఇన్సెక్యూరిటీస్ అనమాట. మీరు బాక్సులు పెట్టేసి ఇది నాకు అనవసరం అని చెప్పేసి పక్కన పెట్టిన దాన్ని ఎప్పుడైతే దానిలో దగ్గరికి వెళ్ళి డేరింగ్గా నేను రెడీ అని చెప్పేస్తే చాలా పెయిన్ఫుల్ ఉంటుంది అది హీల్ అవ్వడానికి, అంత ఈజీ అయితే కాదు. సో డేరింగ్గా వెళ్ళి వర్క్ చేస్తాను నేను అని చెప్పి నిర్ణయం తీసుకున్నప్పుడే సోల్ అనేది క్లెన్స్ అవ్వడం జరుగుతుందన్నమాట. ఓకే, సో కొంతమందికి ఆటోమేటిక్లీ కుండలిని అవేకనింగ్ వల్ల అది జరిగిపోతుంది, కొంతమందికి మనము ఆటోమేటిక్లీ తీసుకొని చేస్తేనే బెస్ట్ అనమాట. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను మీకు, చాలా చాలా చిన్న ఎగ్జాంపుల్, సోల్ క్లెన్జింగ్ అంటే ఏంటి అని చెప్పేసి. సో మనం ఇప్పుడున్న సొసైటీలో మేబీ 10 years back అని చెప్పేసి కూడా అనొచ్చు. ఆ టైంలో ఏంటి అని అంటే లుక్స్కి సంబంధించి లైక్ డిస్క్రిమినేషన్ అనేది చాలా అనమాట. ఓకే, ఎలానంటే చూడ్డానికి, నేను ఇక్కడ ఎవరిని ఏం అనట్లేదు, మీకు తెలిసిందే ఆ విషయము, ఇది కొత్త ఏం కాదు. ఎలా మాట్లాడతారు అని అంటే, కొంచెం ఎవరైనా డార్క్ కాంప్లెక్షన్లో ఉంటేను వాళ్ళు తక్కువ కిందికి, ఫేర్గా ఉంటేను వాళ్ళు చాలా గ్రేట్ అన్నట్లు చూస్తారు సొసైటీలో. జనరల్గా చెప్తున్నాను నేను, జనరల్ ఎందుకు చెప్తున్నా అంటే మీకు హెల్ప్ అవుతుంది, క్లెన్జింగ్కి అర్థం అవుతుంది అని చెప్పేసి. సో దానివల్ల ఏమవుతుంది అని అంటే ప్రతి ఒక్కరూ మీరు ఒక సర్టన్ ఏజ్ నుంచి ఏదో, నేను ఇది ఎగ్జాంపుల్, మీకు ఏదైనా అయ్యుండొచ్చు సిచ్యువేషన్, సప్రెస్ చేస్తూ రావడం అనమాట. ఓ నువ్వు ఇలా ఉన్నావు, ఇది యాక్సెప్ట్ చెయ్యరు, నువ్వు చూడ్డానికి ఇలా ఉన్నావు అని చెప్పి చెప్పి ఏమవుతుంది అని అంటే మీ సెల్ఫ్ లవ్ అనేది పడిపోయి మీరు కూడా ఓకే ఇది యాక్సెప్ట్ చేయరు అంటే నేను డార్క్ కాంప్లెక్స్లో ఉన్నాను అని అంటే నేను అంత అందంగా లేనేమో అన్న ఆలోచన వచ్చేస్తుంది అనమాట ఆ పర్సన్కి. అది చూడండి, అది చాలా చిన్న విషయం యాక్చువల్లీ, కానీ అది ఒక ట్రామా లాగా క్రియేట్ అవ్వడం అనమాట. సో ఆ పర్సన్ అప్పటి నుంచి ఏం చేస్తారు అని అంటే లైక్ cosmetic things తీసుకోవడము, లైక్ ఇంకా ఫొటోస్ అది తీసుకున్నప్పుడు కొంచెము డిఫరెంట్గా అనిపించినా నాకు నచ్చట్లేదు అంటే యాక్సెప్టెన్స్ అనేది లేదనమాట. దగ్గర నుంచి మిమ్మల్ని మీరే చూడలేకపోతున్నారు అనమాట. సో అది ఎప్పుడైతే యాక్సెప్ట్ చేసి చూడండి, రంగు, మనము ఉండే విధానము, దేవుడు పుట్టించిన పేరెంట్స్, ఇవన్నీ ఎప్పుడు మనమేం లైక్ అనుకుని రామ్, రైట్? సో అది యాక్సెప్ట్ చేయడము ఇంపార్టెంట్ అనమాట. అది సోల్, అది అంత డీప్గా వెళ్తేనే సోల్ క్లెన్జింగ్ అని చెప్పేసి అనమాట. సో ఇది ఎందుకు చెప్పాను అని అంటే కొంతమంది నేను రియల్లీ నాకు కనెక్ట్ అయ్యారు పర్సనల్ రీడింగ్స్ వల్ల, ఇంకా టచ్లోనూ ఉన్నారు, చాలా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఇంప్రూవ్ అవ్వాలి అని చెప్పేసి. సో అలాంటి వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పేసి నేను ఇది చెప్తున్నాను. ఓకే, సో మీరు మీ నెగిటివ్ థింగ్స్ని ఒక్కసారి మీరు సోల్ క్లెన్జింగ్ చేశారనుకోండి, మీ అంత హ్యాపీ పర్సన్ ఈ వరల్డ్లోనే లైక్ మీరు ఇంకా మీకు ఎవరు ఉన్నా లేకున్నా అస్సలు ఏమనిపించదు, మీరు ఎప్పుడు హ్యాపీగా ఉంటారు అలా అనమాట. ఓకే, సోల్ క్లెన్స్ అయింది కాబట్టి. సో అది నేను చెప్పింది ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే. సో మన సొసైటీలో అలాంటివి చాలా చాలా థింగ్స్ నడుస్తున్నాయి. సో మీకు మీ నెగిటివ్ థింగ్ ఏంటి ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి, మీరు క్లెన్స్ చేయాలనుకుంటే చేయొచ్చు. ఓకే, స్టెప్ తీసుకోవాలి దానికి. నేను మళ్ళీ చెప్తున్నాను, రైట్? బాడీ మైండ్ దగ్గరకు వచ్చేసరికి కొంతమంది యాక్చువల్గా ఇది చూడండి, ఎవరికైనా ఇది నచ్చట్లేదు అని అంటే మీరు స్కిప్ చేసేయచ్చు, వీడియో ఎండ్ చేసేయచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కోసం ఇది నేను ఎక్స్ప్లెయిన్ చేసేది, ఎందుకంటే విల్లింగ్నెస్తో చేయాలనుకున్న వాళ్ళ కోసము హెల్ప్ చేయడంలో తప్పులేదు, రైట్? అందుకని వాళ్ళ కోసం నేను ఇది ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, తీసుకొని మీరు వర్క్ చేయొచ్చు. సో బాడీ మైండ్ దగ్గరికి వెళ్ళినప్పుడే ఆటోమేటిక్లీ చాలామంది అక్కడే డిసప్పాయింట్ అయిపోతారు. ఇంకా సోల్ దగ్గరికి వెళ్ళాలి అని అంటే అందుకే అంటున్నాను చాలా కరేజియస్గా ఉండాలి అని చెప్పేసి. అది ఒక రోజు రెండు రోజులు అయిపోయే పని అయితే కానే కాదు, ఇయర్స్ ఆఫ్ వర్క్ తీసుకుంటుంది. ఇయర్స్ నుంచి మీరు డిస్క్రిమినేట్ అయ్యి వచ్చారు అని అంటే దాని నుంచి బయటికి రావడానికి ఇయర్స్ అయితే పడుతుంది, రైట్? అలా అనమాట. సో మీరు బాడీనే తీసుకోండి, జస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్ బాడీ దానికైతే వెయిట్ లాస్ థింగ్. మనం ఒకరోజు వర్కౌట్ చేసి వెంటనే రిజల్ట్ కావాలంటే రాదు, అది బాడీకి సంబంధించింది. And mind, positive thinking, negative thinking రాకుండా ఉండాలి అని అంటే మైండ్ క్లెన్స్ ఉండాలి. సో అది బుక్స్ రీడింగ్ చేయడం వల్ల. ఒక పేపర్ చదివిన వెంటనే కొంతమంది ఇంకా నాకు ఇంట్రెస్ట్ లేదు అని బుక్ పక్కన పెట్టేస్తారు. సో ఆ జర్నీ చూసారా అక్కడ స్టక్ అయిపోయింది. సో మైండ్ బాడీని మనము అంత లైక్ అంత టఫ్ అంటే ఇంకా సోల్ క్లెన్జింగ్ దగ్గరకు వచ్చేసరికి ఎంత డేర్ ఉండాలో ఆలోచించుకోండి. అండ్ I believe మీలో ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే డెఫినెట్లీ నన్ను కనెక్ట్ అవ్వండి. I will be like happy to help you. Okay, so అదనమాట. ఎనీవే, సో కొంతమందికి నచ్చదు నేను అంతా చెప్తుంటాను, బట్ స్టిల్. సో నెక్స్ట్ వచ్చేసి పేజ్ ఆఫ్ ఏరియల్, లాస్ట్ వచ్చేసి strength, courageous. Okay, so strength and grace through kindness, self confidence and forgiveness. ఇది ఉండాలి అని చెప్పి ఫర్గివ్నెస్ నేను ఎప్పుడు అంటూ ఉంటాను, మనతోనే స్టార్ట్ అవ్వాలి ఫస్ట్ అని చెప్పేసి. అది అందుకే మనం ఫర్గివ్ చేసుకుంటేనే వర్క్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సో మీరు ఏ పని చేయాలనుకున్నా సరే ఈ స్ట్రెంగ్త్ నుంచి మీకు యూనివర్స్ ఏంటి అని అంటే మెసేజ్ చాలా స్ట్రాంగ్ ఉండాలి, కరేజియస్గా ఉండాలి. నేను ఆల్రెడీ ఇందాక ఎక్స్ప్లెయిన్ చేసిందే ఇప్పుడు మళ్ళీ ఈ మెసేజ్ రూపంలో వస్తుందన్నమాట. సో కరేజియస్గా ఉండాలి అని చెప్పేసి. అండ్ ఇంకోటి పేజ్ ఆఫ్ ఏరియల్ వచ్చేసి an excellent opportunity will be offered to you, scholarships are the pursuit of education, time to get to work. So ఇది మనకి ఏస్ ఆఫ్ గేబ్రియల్ నుంచే లైక్ కొత్త ఆపర్చునిటీ వస్తుంది, ఎవరైనా వచ్చి మీకు ఆపర్చునిటీ, చాలా మంచి ఆపర్చునిటీ మీకు తొందరలో దక్కబోతుంది అని చెప్పేసి. అండ్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఏదైనా ఉంటే కూడా తొందరలో మీరు లైక్ డిగ్రీయో ఇంజనీరింగో మెడిసినింగో మీ ఇష్టం, నాకు తెలిసింది ఆ టర్మ్సే ఏదైనా ఉంది అని అంటే తొందరలో దానికి సంబంధించిన ఆపర్చునిటీ కూడా రాబోతుంది. ఈవెన్ వర్క్కి రిలేటెడ్ కూడా ఏదైనా మీరు స్కిల్స్ నేర్చుకోవాలి, ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకుంటుంటే కూడా దానికి సంబంధించి మీకు క్లారిటీ రావడము, మీరు డెసిషన్ తీసుకొని ముందుకు వెళ్ళడం అన్నది చూపిస్తుంది అనమాట. Okay, time to get to work. Okay, and ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ మెసేజ్ వచ్చింది నాకు ఒక పర్సన్ నుంచి. సో అదేంటి అని అంటే చూడండి, స్పెషల్లీ టాక్సిక్ కనెక్షన్లో ఉన్నప్పుడు టాక్సిక్ సిచ్యువేషన్ ఎంత తొందరగా ఎండ్ చేసేస్తే అంత బెస్ట్. దానివల్ల మీకు హెల్ప్ అయ్యేది ఏమీ లేదు, మీ ఎనర్జీ మాత్రమే డ్రైన్ అవుతూ ఉంటుంది, చాలా చాలా ఇబ్బంది అనిపిస్తుంది. సో డేరింగ్ లైక్ ఈ స్ట్రెంగ్త్తో కరేజ్ తీసుకొని ఎండ్ చేసేసినప్పుడు అయిపోయింది. ఆ పర్సన్ నుంచి ఏంటి అని అంటే నాకు మెమొరీస్ గుర్తుకొస్తుంది, హీలింగ్ దాంట్లో ఉన్నారనమాట. ఓకే, గుర్తుకొస్తున్నారు ఆ పర్సన్, నేను ఏం చేయాలి, నా వల్ల అవ్వట్లేదు, నేను కాల్ చేశానంటే అక్కడే మీ స్టెప్ అనేది తీసుకో, లైక్ మీరు స్ట్రాంగ్గా ఉండడం అనేది మీ డిటర్మినేషన్ అనేది చూపిస్తుంది అనమాట. టాక్సిక్ పర్సన్ నుంచి ఎండ్ అయినప్పుడు మళ్ళీ మీరు మెసేజ్ చేసినా కాల్ చేసినా ఏమవుతుంది, మీరు గుర్తుకొస్తున్నారని చెప్పేసి మహా అంటే 2 days 3 days కనెక్షన్ బాగుంటుంది. మళ్ళీ సేమ్ లూప్లో మీరు ఉండరు, సేమ్ అదే నెవర్ ఎండింగ్ ప్రాసెస్లో ఉండడం అనమాట. సో కరేజియస్గా ఆ స్టెప్ తీసుకొని, అది కూడా అగైన్ కార్మిక్ కనెక్షన్, రైట్, కర్మని ఎండ్ చేయడం లాంటిది అనమాట. సో అది మీలో అలాంటి వాళ్ళు ఎవరైనా చేస్తున్నారు అని అంటే జస్ట్ కొంచెం స్ట్రెంగ్త్, కొంచెం కరేజియస్గా ఉండండి. టాక్సిక్ కనెక్షన్లో మళ్ళీ వెనక్కి వెళ్ళకండి, ఆల్రెడీ మీరు చూసి వచ్చిందే కదా, సో అందుకనే అనమాట. సో పాజిటివ్ సైడే వెళ్ళడానికి ట్రై చేయండి మోస్ట్లీ లైఫ్లో. సెల్ఫ్ రెస్పెక్ట్ మీద పడితే దెబ్బ అక్కడ నుంచి వెళ్ళిపోవడం, ఎంత తొందరగా వెళ్ళిపోతే అంత బెస్ట్. ఎప్పుడు మనము అది ఇంక మీరు దానికి లొంగిపోయారనంటే మీరే మిమ్మల్ని ఇష్టపడట్లేదు అని చెప్పేసి మీనింగ్. ఓకే, ఎనీవే ఈరోజు చాలా చెప్పేశారు అనుకుంటాను. I'm so sorry. Me time కనుక లైక్ నచ్చిన వాళ్ళు చూసిండొచ్చు, నచ్చని వాళ్ళు it's okay fine. Angels నుంచి మీకు మెసేజ్ ట్రస్ట్. సో ఏదైనా క్వశ్చన్ మార్క్ ఉంది, మరి నేను ఇదంతా చేస్తే నాకు హ్యాపీనెస్ వస్తుందా లేకపోతే లైక్ answers దొరుకుతుందా ఏంటి అని చెప్పేసి క్వశ్చన్ మార్క్ ఉంది, మళ్ళీ నేను వెళ్ళే ప్రాసెస్ కరెక్టా అని అంటే మీకు మీ ఏంజల్స్ నుంచి ఏంటంటే ట్రస్ట్, నమ్మకం ఉంచండి, అంతా ఎవ్రీథింగ్ will be fine అని చెప్పేసి అనమాట. నమ్మకం ఉంచండి అని చెప్పేసి మీ ఏంజల్స్ నుంచి మీకు మెసేజ్. సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాళ రీడింగ్, చాలా లాంగ్ రీడింగ్, స్టిల్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And I will see you in the next reading. Bye for now, take care.